హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి, morning routine Natural vlog. ఈ వ్లాగ్లో వచ్చేసి టిఫిన్ ఇంకా chicken కర్రీ ఉంటుంది. ఇప్పుడైతే నేను టిఫిన్ కింద పచ్చిమిర్చితో allam pachadi అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈరోజు టిఫిన్ వచ్చేసి మా ఇంట్లో దోశలు అయితే వేస్తున్నాను. దోశలకి అల్లపు చట్నీ అయితే చాలా బాగుంటుంది. అల్లపు చట్నీకి అయితే పచ్చిమిరపకాయలు అల్లం అయితే ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను ఆయిల్లో. నేను పచ్చిమిర్చితో allam pachadi ఒక టూ డేస్కి సరిపడా చేసుకుంటున్నాను అండి, ఎక్కువైతే చేసుకోవట్లేదు. కానీ దోశలకైనా ఇడ్లీకైనా దేనికైనా సరే allam pachadi చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను నైటు పిండి రుబ్బి పెట్టుకున్నా అండి, దాంట్లో ఇంకా సాల్ట్ అయితే వేసుకోలేదు, ఇప్పుడైతే వేస్తున్నాను. వేసి కొంచెం వాటర్ అయితే వేసేసి మనకి దోశల పిండిలాగా కలుపుకోవటమేను. ఇక మనం వేపు పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ ఉంది కదండి, కొంచెం చింతపండు, ఉప్పు, ఇంకా జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసేసి బెల్లం కూడా వేసుకోవాలి. దాంతోపాటు మిక్సీ పెట్టేసుకొని మిక్సీ జార్లో వే వేసుకున్నాం కదండి. ఇంకా మిక్సీ జార్ పెట్టేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇట్లా అయితే ఉంటుంది allam pachadi, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా దోశ పిండి అయితే నైట్ రుబ్బి పెట్టుకున్నా కదా, దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారికి టైం అయితే అయిపోతుందంట మార్నింగ్. ఇక ఇంక ముందైతే ఆయనకి వేసి పెట్టేస్తే తనైతే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇగోండి ఇక్కడైతే పండు వాళ్ళ డాడీకి అయితే పెట్టేశాను. ఇంకా ఆయన అయితే టిఫిన్ చేస్తున్నారండి. ఈలోపు పండు కూడా వేద్దామంటే వాడు స్నానానికి అయితే వెళ్ళాడు. ఇక నేనైతే వేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ అయితే దోశలు అయితే మంచి క్రిస్పీగా వచ్చినాయండి, మంచి టేస్ట్తో అయితే ఉన్నాయి. ఇంకా ఈ అల్ల పచ్చడితో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక పండు వాళ్ళ డాడీ ఉన్నారు కదా, ఇక ఇద్దరం కలిసి తింటున్నామండి. ఇంకా పండు ఏమో స్కూల్కి రెడీ అయిపోతున్నాడు. ఇంకా వాడు వచ్చిన తర్వాత వాడికైతే వేసి పెడతాను. ఇట్లా ఏదన్నా టిఫిన్ చేస్తూ ఏదో కబుర్లు ఆడుకుంటూ టిఫిన్ అయితే చేస్తే బాగుంటుందండి. ఇంకా ఆయనకైతే ఫోన్ కాల్ వచ్చింది కొంచెం, అందుకని చెప్పేసి తను తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి బయలుదేరుతున్నారు. మార్నింగ్ టైం అయితే మా ఇంట్లో చాలా హడావుడిగా ఉంటుందండి. అసలు టిఫిన్ సెక్షన్, ఇంకా భోజనము, ఇంకా వంట అదంతా ఉంటుంది. ఈరోజైతే టిఫిన్ వేసానండి, భోజనం అయితే నేను చేయలేదు. ఇక పండుగ కూడా టిఫిన్ అయితే పెట్టేశాను. వీడికి కూడా allam pachadi చాలా ఇష్టం అండి, పచ్చిమిర్చితో చేసిన allam pachadi. ఈరోజు మార్నింగ్ టీ అయితే పెట్టుకోలేదండి, టిఫిన్ చేశాక టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఒక గ్రేట్ న్యూస్. ఎప్పుడు మార్నింగ్ ఇంకా మొహం కడుక్కోవడమే టీ అయితే తాగుతాను. ఈరోజు టిఫిన్ చేశాక టీ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ పండు టిఫిన్ చేశాక ఇంగ్లీషు టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ అయితే చెప్పమంటే చెప్తున్నా అండి. ఒక పారాగ్రాఫ్ అర్థం కావట్లేదని చెప్తే ఇంకా వాడికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. ఇంకా ఎగ్జామ్స్ అయితే ఎఫ్ఏ వన్ టూ ఎగ్జామ్స్ అయినాయి అండి. తెలుగు, హిందీ అయింది, ఇంగ్లీషు ఇంకా మ్యాథ్స్, సైన్స్, సోషల్ కూడా ఉన్నాయి ఉండిపోయినాయి. అవైతే తర్వాత పెడతా అన్నారు. ఇప్పుడైతే ఇంగ్లీషు ప్రిపరేషన్ అయితే అవుతున్నాడు. ఇంక ఇంగ్లీష్లో ఏ డౌట్లు ఉన్నాయంటే చెప్పమా చెప్తా ఉన్నాను అనమాట. అయితే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఎందుకంటే మాకు ఇక్కడ వినాయక చవితి పందిర్లు అయితే వినాయకుడిని నిలబెట్టారు కదండి, అక్కడ పందిరి దగ్గర డీజే సౌండ్లు అయితే వినపడుతున్నాయి. అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఆ సౌండ్లు మళ్ళీ కాపీరైట్ వస్తుంది కదా అని చెప్పేసి. ఇక వాయిస్ ఓవర్ అవటానికి కూడా నేను అర్ధరాత్రి కూర్చోవాల్సి వస్తుందండి. ఎందుకంటే మార్నింగు ఇంకా డీజే పాటలు, ఇంకా ఈవినింగ్ కూడా వినాయకుడిని ఊరేగించుతూ మనం నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు కదా, ఇంకా డీజే సౌండ్లకి అసలు వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను, ఇంకా వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. ఇక అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ మిడ్ నైట్ అయితే కూర్చొని చెప్పాల్సి వస్తూ ఉంది. ఇప్పుడైతే సైలెంట్గా ఉందని చెప్పేసి. ఇక మార్నింగ్ అయితే టిఫిన్ చేశాక ఇంకా పాలు అయితే వచ్చినాయి. ఇంకా పండుకి కొంచెం ఓట్స్ వేసి నేను కొంచెం ఓట్స్ వేసుకొని తిందామని చెప్పేసి కలిపాను. ఇక్కడ వచ్చేసి chicken అండి, పందెం కోడి పుంజు ఉంటుంది కదండి, ఇంకా chicken అయితే మా చిన్న అత్తగారు పంపించారు. మా వారు మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, మా చిన్న అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారు. ఇట్లా పసుపు ఉప్పు వేసేసి కారం వేసి ఆగిలేసి పెట్టారండి. మేము సండే అయితే తిన్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇట్లా ఆగిలేసి పంపించారు మా చిన్న అత్తగారు వాళ్ళు, ఇంకా తీసుకొచ్చారనమాట. ఇక ఇక మార్నింగ్ అనేది క్యారేజీ అయితే అవ్వదండి, ఇప్పుడు నాన్ వెజ్ చేస్తున్నా కదా, ఇంకా అందుకని చెప్పేసి ఆయన అయితే క్యారేజీ వద్దని చెప్పారు. ఇక పండు కూడా ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారండి. మాకు ఇక్కడ మార్నింగ్ మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా వాడు వెళ్తా అని పేర్చి పెట్టారు. ఇంకా వాళ్ళ డాడీ ఏమో వద్దులే ఒక్కరోజుకి మానేసేయి అని చెప్పేసి చెప్పి వెళ్ళేపటికి వాడు ఇంకా స్కూల్ అయితే మానేశాడు. దాదాపుగా స్కూల్ అనేది మానండి, మనమే బలవంతంగా మానిపించాలి, అంత కంటిన్యూగా వెళ్తానని ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా ఏదో ఒకటి ఇంకా వర్షం వస్తుంది కదా అని చెప్పేసి మానిపించేసాము. ఇక ఇంట్లోనే ఉన్నాడు పండు అయితే ఈరోజు. ఇక కూరకి ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్, బిర్యానీకి కూడా అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలాలు అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇంట్లో లేడీస్కి చేసే కొందికి పని ఉంటుందండి, ఎక్కడో గంట కనపడతానే ఉంటుంది, ఖాళీ అనేది ఉండదు. నాకు మరి ఆఫ్టర్నూన్ పడుకునే అలవాటు కూడా లేదండి. మధ్యాహ్నం పూట ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. ఒక అరగంట అయినా రెస్ట్ తీసుకుందామన్నా నాకు నిద్ర పట్టదు, ఇంకేదో ఒకటి చేసుకుంటా అట్లా ఉండిపోతానమాట. ఇక మిక్సీ అయితే నేను పైన కవర్ అయితే మిషన్ మీద అట్లా కుట్టుకున్నా అండి. పాత క్లాత్ ఉంటే ఇంకా క్లాత్ అలా కుట్టుకున్నాను. ఇదిగోండి chicken కర్రీ అయితే ఇలా ఆయిలేసి పంపించారు కదా, ఈ కర్రీతోనే నేను కర్రీ చేసి ఇంకా Biryani అయితే అంటే వెజ్ Biryani ఇలా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. కూరకి ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
ఇంకా ఆయిల్ వేసేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలి. అంటే కూర వండుతున్నా అండి. ఆయిల్ వేసిన కూర కదండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ముందుగానే మనకి ఇట్లా చికెన్లో వచ్చిన వాటరు మగ్గిచ్చేసారు కాబట్టి త్వరగా కూడా అయిపోద్ది కూర వండటం కూడా. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకున్నాను అండి. అది బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదండి, గరిటెతో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. తగినంత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టుగా ఇంకా మనము ఉల్లిపాయ అనేది వేపుకోవాలండి. అప్పుడే మనకి ఉల్లిపాయ అనేది కూరలో విడిగా కనిపించకుండా కర్రీలో గ్రేవీ అల్లే అయిపోతుంది. ఇక బిర్యానీకి అని చెప్పేసి Biryani దినుసులు అయితే తీసుకుంటున్నాను. బిర్యానీకి మనం ఏమేమి వేస్తామండి? చెక్క, లవంగాయి, జాపత్రి, జాజి పువ్వు, ఇంకా అలాంటివి ఉంటాయి కదండి, యాలక్కాయలు అలాంటివి ఉంటాయి కదా. ఇంకా ఇంకా అవైతే ఒక వేరే సపరేట్గా ప్లేట్లు అయితే వేసుకుంటున్నాను సరిపడా అయితే. నేను తీసుకున్న బియ్యానికి ఎంతెంత వేసుకోవాలని దాన్ని బట్టి ఇంకా నేను తీసుకుంటున్నాను అండి. ప్లేట్లోకి Biryani ఆకు కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుంది. నేను తీసుకున్న chicken మా అత్తగారు పంపించిన chicken ఏంటంటే పందెం కోడి ఉంటుంది కదండి, అది కోడిని కోసి వాళ్ళే ఇంకా ఆగిలేసి అయితే పంపించారు. కూర అయితే మంచి టేస్ట్గా అయితే వచ్చిందండి. పందెం కోడి పుంజు కూర కదా, chicken చాలా బాగుంటుంది కూర కూడా. ఇంకా ఇట్లా ఆగిలేసిన కూర కాబట్టి తొందరగా కూడా అయిపోతుంది కదా. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిన తర్వాత chicken అయితే వేసుకున్నాను. chicken వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గబెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. మనం సరిపడా మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు ఇంకా జీడిపప్పు మూడు వేసేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇంకా పేస్ట్ వేసేసి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఆగిలు వేసినా సరే అండి, ఆగిలు వేసినప్పుడు సరిపడా కారం అయితే వేసుకోము, ఏదో కొంచెం వేసుకుంటాము ఉప్పు కారం పసుపు అనేది. కానీ పర్ఫెక్ట్గా కావాలంటే ఇప్పుడు కూరలో అయితే వేసుకోవాల్సిందేను మనం తినేటట్టుగా. ఇంకా ఉల్లి మనము అల్లం వెల్లిపాయ పేస్ట్తోనే కారం కూడా వేసేసాను కాబట్టి ఒకసారి కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గ పెట్టుకోవాలండి. చూడండి కారం వేసుకున్నా కదా, ఉప్పు కూడా నాకు సరిపోలేదు, ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకుంటున్నాను. మనకి ఇప్పుడు కర్రీకి సరిపడా మనం చూసుకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనము కూర అయితే వండుకోవాలి. చూడండి ఇంక కొంచెం వేసుకోవాలండి, ముక్క మునిగేదాకా అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే ఆగిలేసాం కాబట్టి ముక్క మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవసరం లేదు. చూడండి మీడియం ఫ్లేమ్లో అయితే అట్ట మగ్గుతుంది. నేను బాస్మతి రైస్ అనేది ముందే కొలతగా రెండు గ్లాసులు అయితే తీసుకొని కడిగి పెట్టేసుకున్నాను. ఆ రెండు గ్లాసులు సరిపడా కొలతగా నేను ఇంకా వాటర్ అయితే తీసుకుంటున్నాను. నేను గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకుంటాను. ఆ లెక్కన నేను దాన్ని బట్టి వాటర్ అయితే తీసుకున్నాను. నేను కరెంట్ కుక్కర్లో చేద్దామని చెప్పేసి Biryani చేస్తున్నా అండి. ఇంకా కూర అయితే మగ్గిపోతుంది కదా, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా కొత్తిమీరను కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు మనం పొయ్యి మీద పెట్టుకుంటే సన్నని ఫ్లేమ్ మీద బాగుంటుందండి. గరం మసాలా వేయంగానే స్టవ్ కట్టేయద్దు. వేసినా సరే పొడి మసాలా వేసినా సరే కొంచెం సేపు ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఇది వచ్చేసి ట్రైపోడ్ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే స్టార్ట్ చేసిన తర్వాత ఆరు నెలలకి కొనుక్కున్నా అండి ఈ ట్రైపోడ్ అనేది. అది కూడా చిన్నదేను, త్రీ హండ్రెడ్ అంత పడింది. అది ఈరోజు ఇలా ఈ వీడియో తీసేటప్పుడే స్టాండ్ అయితే ఇరిగిపోయిందండి. చాలా బాధ అయితే వేసింది. చాలా రోజుల నుంచి నాతో ఉంది, నాకు ఎంతో సహాయం చేసిందండి ఈ ట్రైపోడ్ అనేది. ఈరోజు ఇప్పుడైతే ఇరిగిపోయింది. నేను సక్సెస్ అవటానికి కూడా ఈ ట్రైపోడ్ ఒక కారణం అండి. నిజంగా నేను చిన్నదే అండి, త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాము. అది చాలా ఉపయోగపడింది నాకు. అదే బాధ వేస్తుంది ఇరిగిపోయేపటికి. ఇక బిర్యానీకి సరిపడా నేను కొంచెం నెయ్యి అయితే రెండు స్పూన్లు నెయ్యి తీసుకొని ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. కాగిన తర్వాత Biryani దినుసులు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. Biryani దినుసులు ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని అలాగే టమాటా కూడా వేసేసుకుంటున్నాను. ఈ రకంగా ట్రై చేస్తే Biryani చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇట్లా టమాటా కూడా వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకొని తగినంత ఉప్పు అయితే వేసుకున్నామంటే మనకి టమాటా అనేది మగ్గుతుంది, క్యారెట్ కూడా మగ్గుతుందండి. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు వాటర్ తీసుకున్నాం కదండి, మనము కరెంటు కుక్కర్ మీద వాటర్ అయితే పెట్టుకున్నాం కదా, అదైతే ఆన్ చేసుకున్నాము. వాటర్ అయితే మరుగుతూ ఉంటాయి ఈ లోపు అని చెప్పేసి. ఇంక ఇక్కడ మసాలాలు అయితే వేగుతున్నాయి కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని వేపుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి మసాలా దినుసుల్లో. ఇంకా కూర అయితే దగ్గర పడిపోయిందండి చూడండి, అయిపోయినట్టే కర్రీ అయితే. చూడండి ఇంకా స్టవ్ అయితే కట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదే అండి టైం కొంచెం పట్టిద్ది, ఒక పావు గంట అయినా పట్టిద్దండి. మనకి మసాలా అనేది ఈ Biryani మసాలా అనేది మనకి దగ్గరగా వచ్చే వరకు వేపుకుంటే ఎంత వేగితే అంత టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే కాగిపోయినాయి కదా, ఇదే వాటర్లో నేను మనం వేపు పెట్టుకున్న Biryani మసాలా కూడా వేసుకోవటమే అండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంకోండి వేసేసుకున్నాను.
మనం ఫ్రై చేసుకున్నాం కదా బాండీలో, ఆ మసాలా అయితే వేసుకొని ఉప్పు చూసుకొని ఉప్పు సాలకపోతే మళ్ళీ ఇదే స్టేజ్లో వేసుకోవాలి. వేసుకొని మనకి మరుగుతూ ఉంటాయి వాటర్ అయితే. మరిగేటప్పుడే మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే ఈ వాటర్లో వేసేసుకోవాలి. వాటర్లో వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా అయితే ఉడుకుతూ ఉంటుందండి. ఇలా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోద్ది, టేస్ట్కి టేస్ట్, టైం సేవింగు అంతా బాగుంటుందండి. చూడండి అయిపోయింది Biryani కూడా చక్కగా పొడి పొడిలాడుతా చూడండి ఎంత పొడవుగా వచ్చిందో. మనకి బాస్మతి రైస్తో చేసుకున్నాం కాబట్టి మనకి బాగుంది Biryani అనేది. ఈ Biryani కాంబినేషన్గా నాటుకోడి పులుసు కదండి, నాటుకోడి పులుసుతో మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇక ఈ నాటుకోడి పులుసు ఇంకా Biryani కాంబినేషన్ సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇక పండుగ అయితే ప్లేట్లో పెట్టేస్తున్నా అండి, ఇద్దామని చెప్పేసి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి, బాయ్.